ఒక పది ఎకరాలు పొలం పెట్టినటువంటి రైతు ఒక మందుని పది లీటర్లు స్ప్రే చేయాలి ఆ చేలో. ఉదయం నుంచి సాయంత్రం దాకా ఒక ఎకరానికి ఐదు నుంచి పది ట్యాంకీలు ఆ పైరు దశను బట్టి కొట్టుకుంటా పొద్దు నుంచి సాయంత్రం దాకా బురదలో తిరిగి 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 కొట్టి ఒక లీటర్ మందు స్ప్రే చేయాలి ఎకరాకి. పది ఎకరాల రైతు పది లీటర్ల మందు స్ప్రే చేయాలి. అదే డ్రోన్తో two fifty to three hundred ఎంఎల్తో ఒక ఎకరా అయిపోతుంది. అంటే ఆ మందు అలా స్ప్రే అయ్యి మొక్కలు మొత్తం పైన పడిద్ది అనమాట.
హ్మ్.
సన్నటి దారతో పడుతుంది కాబట్టి, తుంపర పడుతుంది కాబట్టి రెండు వందల యాభై మిల్లీ లీటర్లు అంటే ఒక నాలుగో వంతు, లీటర్లో నాలుగో వంతు.
హ్మ్. తుంపర.
పది ఎకరాల రైతు పది లీటర్లు స్ప్రే చేసే బదులు పది ఎకరాల రైతు రెండున్నర లీటర్లతోటి చేస్తున్నాడు.
మందు ఖర్చు తగ్గిపోద్ది.
నీకు స్ప్రే ఇప్పుడు అక్కడ ఇచ్చినటువంటి కూలీ ఖర్చు కన్నా స్ప్రే ఖర్చు తగ్గుతుంది. అంటే ఎకరాకి డ్రోన్తో నాలుగు వందల రూపాయలు తీసుకుంటున్నారు ఈరోజు.
హ్మ్.
అదే అయితే ఇద్దరు ఇద్దరు మనుషులు నాలుగు ఎకరాలు కొట్టాలనుకోండి, ఇద్దరు మనుషులు పోయారనుకోండి, వాళ్ళకి రెండు వేల రూపాయలు కూలవుతుంది, నాలుగు వేల రూపాయలు మందు ఖర్చు అవుతుంది. ఉదయం నుంచి సాయంత్రం వరకు చాకిరీ అవుతుంది. దీంతో అయితే నాలుగు ఎకరాలకి ఒక లీటర్ తోటి పదహారు వందల రూపాయలతోటి అంటే గిట్టుబాటు. ఈ క్రమంలో ఇప్పుడు అక్కడ మూడు వేల రూపాయలు ఎకరాకి మందులో మిగిలింది, ఐదు వందల రూపాయలు కూలీలో మిగిలింది. అక్కడే రైతుకి నాలుగు ఎకరాల రైతుకి మూడు వేల ఐదు వందల రూపాయలు మిగిలింది ఆ రోజు. ఇలా ఎప్పుడైతే ఉత్పత్తి ఖర్చు తగ్గుతూ ఉంటుందో ఆటోమేటిక్గా అది గిట్టుబాటులోకి వస్తూ ఉంటుంది. ఆ విధంగా చంద్రబాబు నాయుడు గారి ఆలోచన ఉంది. వారు అనేక మంది ఈ వ్యవసాయ రంగ నిపుణులతో చర్చిస్తూ ఉన్నారు. ఈరోజు వ్యవసాయ మిషన్ యొక్క ఉద్దేశం కూడా అదే. ఈ వ్యవసాయ మిషన్ చైర్మన్ చంద్రబాబు నాయుడు గారు, సీఎం గారు.
అవును సార్.